The Angel Organics donkey మిల్క్స్తో soaps చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
ఈరోజు బిగ్ బాస్ ఫైనల్ శారదా స్టూడియోలో
లాస్ట్ వరకు వచ్చినట్టు ఆడొక మగాడు రైతు బిడ్డ, బరాబర్ చెప్తున్నా, ఆడొక రైతు బిడ్డ మగాడు. నిజం చెప్తున్నా, వాడు ఇంతవరకు రావాలని స్టేజ్కి ఎక్కినట్టే ప్రజల ధనం నుంచి కూడా వచ్చిండు, ప్రజలు కూడా సపోర్ట్ చేసిన ఇంతవరకు వచ్చిండు. ఓకేనా ప్రజలు? ఓకే డార్లింగ్, రైట్. మరి మావాడు మాత్రం జబర్దస్త్ తగ్గేదే లేదు, ఎవ్వరికి లేదు. మావాడు వచ్చిందంట, జస్ట్ ఇట్లా దూసుకొచ్చిండు, జస్ట్ ఇట్లా సందు నుంచి దూసుకొచ్చిండు. ఈ సందు నుంచి దూసుకొచ్చినాక ఏమైందంటే ఇట్లా విడిగైంది. ఆ విడిని శివాజీ అన్న దగ్గర చేస్తుంది. ఇంకా ఏం చేస్తున్నాడంటే పక్కన వాళ్ళు ఇంకా విడి చేస్తుంది. విడి చేసే ఊరుకుంటాం మేము?
కప్ కంపల్సరీ వస్తుందా?
అరే వచ్చి దింపి పాడేస్తాం. ఒకవేళ ఇచ్చలేదనుకో, ఇదే అన్నపూర్ణ స్టూడియోని గోళదంగి మళ్ళా పొలం చేసి ఆనే దున్నిపిస్తాం. ఎద్దులు నాయళ్ళు అన్ని తెచ్చి నాటు కూలి కూడా అందరు తెప్పిస్తాం. డైరెక్ట్ నాటు కూలీలు రాలేదనుకో మేము వచ్చి కూలేస్తాం, మేము నాటేస్తాం. పైసలు కూడా అవసరం లే, ఫుడ్ పెడుతుంది. ప్రతి ఒక్కరు ఫుడ్ కోసం ఆలోచించి ఫుడ్ కోసం బతికేటోడు. అవునా? ఆ ఒక్క తిండి కోసం చెప్పి ఎంతో కష్టపడి వచ్చిన రైతు బిడ్డ పండించి ఎన్నో బియ్యాన్ని ఎన్నో రాష్ట్రాన్ని అన్న దేశాలకి అమ్మినాడు బియ్యాన్ని. అవునా? ఆ కష్టపడడంలా అందరికీ ఇంతవరకు వచ్చిన కారణం కూడా వాడే. ఎవరైనా సరే వాడే. వాడే లాఠీ తూడ చేస్తారా పోలీసులు చేయమను ఎంతమంది వస్తారా కొట్టమని. నేను బరాబర్ గల్లే ఎగురేసి చెప్తున్నా, నాది మహబూబ్నగర్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ బిడ్డ అని చెప్తున్నా. రామన్ కోటనికి రమన్ తిడతాం, కొడతాం, పడతాం, కానీ మాకు తేడా అనిపిస్తే మాత్రం నరికేస్తాం. బరాబర్ చెప్తున్నా, మా రైట్ మీద జోలికి వస్తే మాత్రం అమ్మని తెగి ముమ్మని చేస్తాం. ఓకేనా? మళ్ళీ వచ్చినంటే.
పోలీసు వాళ్ళు ఎందుకు కొడుతున్నారు? పోలీసు వాళ్ళు ఎందుకు కొడుతున్నారు? నన్ను కొట్టిండు. ఇప్పుడు దేని విషయంలో కొడతారు? దేని విషయంలో కొడతారు పోలీసు వాళ్ళు? దేని విషయంలో కొడతారు పోలీసు వాళ్ళు? వాళ్ళకి అధికారం ఉందా?
పోలీసులు ఎందుకు కొడతారు? అక్కెందుకు అక్కెందుకు
వాళ్ళకి అధికారం ఉందా? మేము ఇండస్ట్రీలో వర్క్ చేస్తాం.
మేము నెక్స్ట్ మేము అందులో కూడా పని చేసుకోలేదు. మేము ఎందుకు కొడతారు చెప్పు, మాకు అర్థమైతలేదు.
ఎందుకు కొడతారు? దేనికోసం కొడతారు?
కొడితే ఏమైనా వస్తాయా?
నన్ను కొట్టిండన్నా, ఎందుకు కొట్టిండు?
ఫ్యాన్స్ కాబట్టి కదా.
దేని విషయంలో కొట్టిండు? నాకు ప్రూఫ్ కావాలి. నేను కేసు పెడతా ఇప్పుడు. నేను కేసు పెడతా.
ఎందుకు మేము అందుకోసం ఎందుకు పని చేస్తాం?
కొట్టిండు. ప్రశాంత్ నేను లాగేసా. కృష్ణగారి గడ్డ నా బిడ్డ, నా కరీంనగర్ నాది, నా కరీంనగర్ నాది. నన్ను ఎందుకు కొడతాడు? నన్ను ఎందుకు కొడతారు? ప్రూఫ్ ఉందా? దేనికోసం కొడతారు?
అవును, మళ్ళీ పోలీసులు అక్కే దెబ్బ కొట్టనీకే తొయ్యాలి కానీ వీళ్ళు దొబ్బి పడితే ఫ్యాన్స్ కాబట్టి కదా.
ఆ? దొబ్బి పాడు తెంగుతుళ్ళు, దొబ్బి పాడు తెంగుతులు, కొడుతుళ్ళు. దేనికోసం? రీ రీజన్ ఉండాలి కదా.
పని
రీజన్ కనీసం కొంచెం రీజన్ రీజన్ ఉండాలి కదా. ఆ దొబ్బిళ్ళు ఓకే ఒప్పుకుంటా, పబ్లిక్ ఉన్నారు, దొబ్బిళ్ళు దానికి ఒప్పుకుంటా. కొట్టే రీజన్ ఏంది? కొట్టే రీజన్ ఏంది?
కొట్టే రూల్ లేదు కానీ
నేను ఇప్పాలా పాయింట్ ఇప్పుడు ఎర్రగా కొట్టే ఇంకా ఇప్పాలా
ఇప్పు ఇప్పు
ఒక్కసారి అంటే ఏమో మర్చిపోతాం కానీ
అన్న? రెండు అన్న, ఒక్కడు కొట్టాం, కూడా కొట్టినా, ఇద్దరు కొట్టిన నన్ను. పద్ధతి అన్న,
నైట్ కూడా కొట్టిండు అంటే అర్థం చేసుకోవాలి నువ్వు.
దేనికోసం కొడతారు అన్న?
పల్లె ప్రశాంత్ నా జిందాబాద్, పల్లె ప్రశాంత్ నా జిందాబాద్,
అన్న పల్లె ప్రశాంత్ అన్న కోసం మేము వచ్చినాం. బరబ్బరి చెప్తున్నా, రైతు బిడ్డ ఆయన కోసం ఏ, ఏ, నీ ఛానల్కి I love you. ఆయన కోసం వచ్చిన నేను దెబ్బలు తిన్నా ఇప్పుడు. ఆయన కోసం వచ్చిన దెబ్బలు తిన్నా.
జై పల్లవి ప్రశాంత్ జిందాబాద్.
ఆయన అన్న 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 ఒకటి అన్న, కృష్ణారు గడ్డ మీద ప్రతి ఒక్కడు ఏదో ఒక గోలు పెట్టుకుని వస్తాడు. మాట్లాడు అన్న. కృష్ణారు గడ్డ మీద ప్రతి ఒక్కడు ఏదో గోలు పెట్టుకుని వస్తాడు. నా లెక్క అర్థమైందా? కానీ పల్లవి మాత్రం బాధ అన్న. ఒక్క కేసీఆర్ వేండు, రేవంత్ రెడ్డి వచ్చింది, రేవంత్ రెడ్డి వచ్చినా ఇంత పబ్లిక్ ఉంటారు అన్న. ఆయన కోసం ఇప్పుడు ఇంతగానో పబ్లిక్ ఉన్నారంటే ఏ చూప్రే చూప్రే బోలో రే. రేవంత్ రెడ్డి వచ్చినా ఇంత పబ్లిక్ ఉంటారు. ఎందుకంటే చెప్పాలా, ఆయన అభిమానం. అర్థమైందా? రైతు రైతు బిడ్డ అభిమానం అన్నా.
రేవంత్ రెడ్డి అభిమానం,
రైతు బిడ్డ, రైతు బిడ్డ, రైతు బిడ్డ కోసం ఇంత అభిమానం. అర్థమైందా? ఆయన యూట్యూబ్ లో ఎన్నో పెట్టిండు, అందరు ఇంప్రెషన్. ఆయన పెట్టిన దానికి ప్రతి ఒక్కళ్ళు ఇంప్రెషన్ అయ్యిల్లు. ఇప్పుడు ఆయన కోసం మేము వచ్చినాం, వచ్చినాం మేము దెబ్బలు తినాలా? తినాలి, తినాలి, తినాలా? నేను నేను తిన్నా,
తినాలి, తినాలి, తినాలి,
అన్న కోసం చచ్చిపోతాం, అన్న కోసం చచ్చిపోతాం.
నేను తిన్నా. నాది కరీంనగర్ నాది.
తినాలి.
నేను చెప్తున్నా,
రైతు బిడ్డ
పల్లె ప్రశాంత్ నా
అందరికి ఇష్టం.
వాళ్ళకి అధికారం లేదు.
జిందాబాద్, పల్లె ప్రశాంత్ నా జిందాబాద్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి అధికారం ఇచ్చింది ఓలు.
బీఆర్ఎస్ అధికారం లేదు.
కొట్టేందుకు వాళ్ళకి అధికారం ఇచ్చింది ఓలు.
ఎవరు ఎవరు ఇచ్చిండ్రా?
నాకు కూడా తెలియదు.
నాగార్జున ఇచ్చిండు.
అలా నాకు మూడు ఎకరాలు, అన్న గెలిచింది ఏడు ఎకరాలు. కృష్ణారు గడ్డ ఇలా కృష్ణారు గడ్డ నాకు ఉన్నది మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు
ఆయన ఏడు ఎకరాల గెలిచిండు. దీన్ని ఏడు ఎకరాలు తెలుసా? దీన్ని ఏడు దీన్ని ఏడు ఎకరాలు అంటారు.
తెలుసా?
నాకు ఉన్నది మూడు ఎకరాలు, ఆయన గెలిచింది ఏడు ఎకరాలు.
ఏడు ఎకరాలు మన గడ్డం తీసుకున్నా ఇరవై రూపాయలు,
అర్థమైందా? నేను రెండు ఎకరాలు అమ్ముతా, కానీ నన్ను కొట్టింది. ఎందుకు కొట్టిండు?
మన గడ్డం కోసం ఇరవై రూపాయలు.
నాకు ఇది కావాలి
ఎట్లా కావాలి? ఇట్లా కావాలి, ఇట్లా కావాలి.
అన్నా. రైతు బిడ్డ, రైతు తగ్గదే లేదు అసలు.
అమర్దీప్ చౌదరి బిగ్ ఫ్యాన్ అండి నేను. సో ఈసీఎల్ నుండి వచ్చాను. స్పా బ్యాచే విన్నర్ అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా అమర్దీప్ చౌదరి విన్నర్ అవుతాడని మా hope.
మీకు ఎలా అనిపించింది అమర్దీప్ game?
Super genuine contestant. Bigg Boss season seven లో జెన్యున్ కంటెస్టెంట్ అంటే అమర్దీప్ చౌదరి, దాంట్లో డౌటే లేదు.
అందరూ పల్లవి ప్రశాంత్ అంటున్నారు.
పల్లవి ప్రశాంత్ అంటే ఇంకా అతను అతని పల్లవి ప్రశాంత్ బ్యాక్గ్రౌండ్ చూసి తను ఒక రైతు బిడ్డ అని చెప్పేసి సింపతి కోసం అలా చేస్తున్నారు పల్లవి ప్రశాంత్ గెలవాలని. కానీ అదే ఒక రైతు బిడ్డ బయట ఉంటే జెన్యున్ గా చెప్పాలంటే అంత సపోర్ట్ చేసి అంత దగ్గర తీసుకొని ఎవరు రారు. ఇంత స్టేజ్ కి వచ్చిన తర్వాత సపోర్ట్ చేయడం అంటే వీళ్ళు కూడా అమర్దీప్ చౌదరి వీళ్ళంతా కష్టపడి వచ్చిన వాళ్ళే. వాళ్ళు ఒక స్థాయికి వచ్చిరంటే అంతకంటే ఎక్కువ డబుల్ కష్టపడి వచ్చిన వాళ్ళే. సో వాళ్ళకి సపోర్ట్ చేయకుండా రైతు బిడ్డకి ఎందుకు చేస్తున్నారంటే ఒక కామన్ మ్యాన్ అనే సింపతితో అంతే.
మరి శివాజీ గారి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది, సినిమాలు చేశారు ఆయన.
అవునవును, యాక్చువల్లీ అసలు విన్నర్ అవ్వాల్సింది శివాజీ గారు, కానీ అతనికి అంత అవసరం లేదని చెప్పేసి అతనే చెప్పుకున్నాడు. శివాజీ గారే అంత అవసరం లేదు నాకు, పల్లవి ప్రశాంత్ గెలిస్తే చాలు, నాకు డబ్బులు అవసరం లేదు. మైండ్ గేమ్ మొత్తం మైండ్ గేమ్ అమర్దీప్ ని తొక్కేసి పల్లవి ప్రశాంత్ పైకి వెళ్ళాలన్న ఇదితోని సింపతితోని మైండ్ గేమ్ చాలా ఆడాడు శివాజీ గారు.
పల్లవి ప్రశాంత్కి శివాజీ గారి సపోర్ట్ చాలా ఉందని చాలా మంది అన్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
అదే అదే శివాజీ గారికి ఏంటంటే అతనికి అన్ని ఉన్నాయి, వెల్ సెటిల్డ్, ఆయనకి ఏం అవసరం లేదు. ఒక కామన్ మ్యాన్ కి సపోర్ట్ చేయాలి, దాంతో పోటీ ఏమన్నారంటే అమర్దీప్ చౌదరి, ఆయన తొక్కేసి నన్ను హైప్ చేయాలని ఆయన ఉద్దేశం. అంటే ఆయన గెలవకపోయినా ఆయన వల్లనే గెలిచిన అని ఒక సింపతి అంతే.
అమర్దీప్ విన్నింగ్ మూమెంట్ ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు?
చూడాలి ఇంకా విన్ అయితే కనుక.
ప్లాన్స్ లేవా? ఏమి ఇంకేం ప్లాన్స్ లేవా?
ప్లాన్స్ అంటే ఉంది, కన్వెన్షన్ హాల్లో ప్రెస్ మీట్ పెట్టారు అమర్దీప్ చౌదరి గారు ఇక్కడ మాదాపూర్ లో. సో దానికోసం అని చెప్పేసి ఇంకా మేమందరం వెయిటింగ్.
వెయిటింగ్.
Okay okay.
మళ్ళీ తగ్గేలే బిడ్డ.
పల్లవి
ఏమన్నారు?
పల్లవి.